M NEWS కి స్వాగతం. పిఠాపురం పట్టణం శివదుర్గా థియేటర్ ఎదురుగా ఉన్న మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ లో ఒక షాప్ లో బైక్ మెకానిక్ షాప్ లో తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరిగింది. సమాచారం తెలుసుకున్న పిఠాపురం అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటల్ని అదుపు చేశారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఏర్పడిన ఈ ప్రమాదంలో బైకులతో పాటు షెడ్ లో ఉన్న సామానులన్నీ పూర్తిగా కాలిపోయాయి. Pithapuram mechanic workers welfare association నాయకులు వచ్చి కరీంను పరామర్శించారు. మొత్తంగా 2 లక్షల రూపాయల వరకు నష్టం దాటినట్టుగా మెకానిక్ షెడ్ యజమాని కరీం తెలిపారు. ఈ షాపే తనకు జీవనాధారమని, తమ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ప్రభుత్వం తనను ఆదుకోవాలని కరీం అసోసియేషన్ నాయకులు వేడుకుంటున్నారు. అసోసియేషన్ అధ్యక్షులు ఎస్కే యాసిన్, కార్యదర్శి పఠాన్ ఖాన్, నాయకులు ఉప్పాడ శ్రీను, రాజు, బాబురావు, అప్పన్న, పొన్నాడ నాగేశ్వరరావు, తాటిచర్ల మధుబాబు, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ చేశారండి ఇక్కడ ఉన్న సబ్జెక్టులు చేసి లోపల ఫైర్ అవుతుంది, కొంచెం అర్జెంట్గా రమ్మన్నారండి. నేను బయలుదేరి వచ్చేలోకి ఇక్కడ వాళ్ళు ఫైర్ ఆఫీస్ ఫోన్ చేస్తే ఫైర్ ఆఫీస్ వచ్చింది. అంటే కరెంట్ షార్ట్ అవ్వడం వల్ల వాళ్ళు వాటర్ కొడితే షార్టేజ్ అవుతుందని చెప్పి ఆపేసారు. నేను వచ్చి కరెంట్ సప్లై పవర్ ఆఫ్ చేసింది, పక్క షాప్లో ఉంటుంది. కరెంట్ ఆఫ్ చేసి వాళ్ళు ఫైర్కి వచ్చాక షట్టర్లు లేపి రెండు బళ్ళు కాలిపోతాయి, ఫైర్ ఆపేయారండి. అప్పటికి నేను ముందు కూడా చాలాసార్లు కంప్లైంట్ పెట్టాను, ఇలా వాటర్ లీక్ అయిపోతుంది, పైన షాపులు రాళ్ళు పడిపోతున్నాయి, మీద పడితే చచ్చిపోతారు పిల్లలు, అది వర్క్ చేస్తున్నారు కుర్రోళ్ళు, ఏమన్నా డ్యామేజ్ అవుతుంది నేను పెట్టుకోవాలా అని చెప్పి కంప్లైంట్ పెట్టినా అది పట్టించుకోలేదు. నాకు అద్దె మామూలుగా అద్దె కట్టేస్తున్నాను, ఇక్కడ ఉన్న సభ్యులకి అద్దె కట్టేస్తున్నాను, కానీ వీళ్ళు మాత్రం నాకు ఏ పని చేయలేదు ఇప్పుడు దాకా. ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను వీళ్ళకి, అతమాని వాటర్ లీక్ అవుతుంది చూడండి చూడండి చెప్తూ ఉన్నాను, పైన ఏ యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు మనకు దానివల్ల కరెంటు షార్టేజ్ అవి నా బళ్ళు షాప్లో కొన్ని సామాన్లు అన్నీ కాలిపోయాయి. దగ్గర దగ్గర 2 లక్షల పైనే మెటీరియల్తో సహా అన్నీ కలిపి నాకు నష్టం జరిగిందండి. అది దీనివల్ల మా సభ్యులతో అంతా పిలిచి న్యాయం చేయాలని చెప్పి కోరుకున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.